వెళ్తే ఎవరితో క్లోజ్ మాట్లాడుతుంది ఏంటి నాకు అర్థం కావట్లేదు.
ఎందుకు ఇట్లా తమాషాలు దింగుతుంది ఇది? ఇది
చెట్టుపోకూడదు అర్జున్ ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ మీట్ అవుతుంది అది చెప్పలేని పక్కన లేట్ ఉందా?
అని అనుకోవచ్చు మనం, వాడు ఎక్స్ అని మనం అనుకోలేం కదా అన్న. ఫ్రెండ్ అవ్వచ్చు, లే బ్రదర్ ఎవడన్నా అవ్వచ్చు, అది అక్కడ పోయినాక చూడొచ్చు.
అలా ఎక్స్ కానీ ఫేస్ కూడా నేను మొడ్డవి గుర్తులేదు, ఆడ ఎట్లుంటాడో ఏమో. వాళ్ళ Ex Boyfriend తెచ్చుకుంటా అని చెప్పింది.
హెడ్ఏక్ వస్తుందని కాఫీ తాగుదామని వచ్చి ఇప్పుడు పోతా.
అవునా? ఎవరెవరు?
నేను తమ్ముడే.
అవునా?
ఆహా వీడుగా ఆ చాయ్ దగ్గరికి వెళ్ళాడు.
అవును, నేను ఆర్డర్ చెప్పిన
ఆడ అడుగుగా నువ్వా?
వీడియో దా రండి. ఇది క్లోజ్ అంట.
ఆ ఫోటోలా మేము చూపించాం.
దీని మీద యాడ్ చేయమా స్క్రీన్ మీద? అది క్లోజ్ ఎట్లయితుంది రా? నేను వాడు ఊళ్ళో కూర్చున్నానా?
ఫ్రెండ్ అంటుర్రు, సబ్స్క్రైబర్
అదే
అవునా, వీళ్ళ
అంటుర్రు.
తెలుస్తుంది కదా, దొరికిపోయిన తర్వాత ఎన్నైనా చెప్తారు.
ఫ్రెండ్ మన వీడియోస్ చూస్తారా?
ఒక నిమిషం, ఒక నిమిషం. తెంగుతా ఇట్లా షేప్ ఆడైతావు మళ్ళీ తెంగుతా,
తప్పు చేసింది కాకుండా మళ్ళీ
ఆగరా, నేను మాట్లాడతాగు.
అర్థమవుతుందా?
ఇగో మేము డిమార్ట్.
మధ్యలో పూగ్గా నువ్వేంద్రా మాట్లాడేది?
ఆగరా,
నీ ఫ్రెండ్ అయితే లవడా కానీ దెంగితే ఇట్లా షేప్ ఆడవుతావు, అర్థమవుతుందా?
ఆగు.
మా ఎక్స్ వస్తాడు మా ఇంటికి, మా ఎక్స్ ఉంటాడు.
అరే ఊకే అనుకోకురా అజ్జు, నాకు బీపీ దెంగితే దెంగేస్తా చెప్తున్నా.
దెంగి
అప్పో దెంగే పో.
దెంగ మాకు అర్థమవుతుందా? ఇట్లా తీసి దెంగుతా, తమాషాలు చేయకు.
ఏ నువ్వు
నువ్వు బయటకు వచ్చినప్పుడు మరి నాకు కాకపోతే దీనికని చెప్పాలి కదా.
కుత్తవా సుల్లి, నీకు అన్ని చెప్పాలా ఏంది?
మధుగాడు
ఇప్పుడు నేను కాఫీ తాగి డైరెక్ట్ అటేగా పోయేది. ఆ ఫోన్ చేసి నేను నీకు చెప్పనా? ఈ కూర్చోగాని కూర్చోబోయంగాని ఫోన్ చేసి చెప్పాలా ఏంది? రోడ్డు మీద కొట్టామనుకో కుత్త చింపేస్తా.
కెమెరా ఆన్ చేయరు అర్జెంటుగా, కెమెరా ఆన్ చేయి.
ఎందుకురా?
చిన్నది అయ్యింది చెప్తాను, వెళ్ళదా Pandu ఎవరితో మాట్లాడు నేను చూసాను.
ఏం ఆ?
వేరే వేరే వెళ్ళరా చెప్తాను, వేరే అర్జెంటుగా చెప్పాలా
కెమెరా ఆన్ చేయండి మరి చూపెట్టరా. ఏంది కెమెరా చూపెట్టు, ఏంది ఏమి
చూపిస్తాను, అర్జెంటుగా చూపిస్తాను డైరెక్ట్గా.
నువ్వు చూపెట్టరా అయితే ఏంది నువ్వు నాకు చూపెట్టు.
వేరే ఎవరితో మాట్లాడుతుంది అర్జెంట్ అయ్యింది తెలుసా?
ఏమైందిరా?
ఏం కాదు,
కెమెరా ఎందుకు?
బయట బయట మళ్ళీ
ఏమైందిరా అంటే కెమెరా పెట్టినవరా?
లైట్ లైట్
కరెంట్ కెమెరా ఎందుకు పెట్టినా?
డార్లింగ్ చూడు ఒకసారి Pandu ఏం చేస్తుందో ఒకసారి చూడు, ఏం చేసిందో నువ్వే చూడు.
అదేం చేస్తుంది?
నేను టీ తాగడానికి వెళ్తే ఏమైంది చూడు. అక్కడ చాయ్ తాగడానికి వెళ్తే ఎవరితో క్లోజ్ మాట్లాడుతుంది, ఏంటి నాకు అర్థం కావట్లేదు.
ఆ డీమార్ట్కి వెళ్తాను వెళ్ళిందిరా బయటికి.
ఏంటి మాట అంత క్లోజ్గా మాట్లాడుతుంది,
ఏడరా
వాళ్ళ ఫ్రెండ్ ఎవరు అయ్యి ఉంటారు.
నన్ను చూసిందేమనుకో నేను వచ్చాను. చూడు ఇది
ఏడరా ఇది?
అదే డార్లింగ్, మనము ముందు మీ పాత వెళ్ళ ఉంటుంది చూసావా, మనం వెళ్తాం అక్కడ.
మీరు ఏమనకుండా వచ్చిరేమ్రా మరి?
నేనేమన్నా అంటే అక్కడ ఏదైనా కవర్ చేసేస్తుంది కదా, చెప్పొద్దు ఏమనేస్తుంది కదా డైరెక్ట్. అందుకే నేను సైలెంట్ ఫోటోలు తీశాను
వాళ్ళ ఫ్రెండ్
ఎక్కడ అది?
రోజు అంటే ఎట్లా నార్మల్ మాట్లాడుతుందా లేకపోతే ఎట్లా?
రోజుగానే.
ఎక్కడ?
మీ పాత విల్లా ఉంది కదా, ఫోటో చూడు ఒకసారి.
ఎందుకు ఇట్లా తమాషాలు దింగుతుంది ఇది? ఎర్రిది
దా పోదాం దా అన్న.
అయినా అలాంటి పనులు నాకు తెలుసు.
ఏడా తెలుసా నీకు ఏరియా?
దా. డీమార్ట్కి వెళ్తుందని ఎందుకు చెప్పింది కింద?
నేనే అంత క్లోజ్గా మాట్లాడుతుంది టీ తాగుతూ ఆ మనిషితోటి, ఏంటి నాకు అర్థం కావట్లే. నేను అడుగుదాం అనుకున్నాను, అక్కడ అడిగితే నాకు కవర్ చేస్తుంది, అజ్జుకు తెలియదు కదా. అయినా ఇలాంటి పనులు చేయడం ఏంటైనా.
ఎందుకు వస్తాడు ఇప్పుడు మధ్యలో?
మన ఫేస్ కనబడేటట్టు దింపాలరా ఫోటోలు.
ఫ్రెండే అవ్వచ్చు కదా అన్న.
అదే ఫోటోలు
నేను అటువైపు వెళ్దాం అనుకుంటా, మనిషి నన్ను చూసేస్తాడేమో అనుకున్నాను. నేను అప్పుడు పండు చూసిందేమో అనుకుని వచ్చాను.
మొన్నటిదాకా అన్నది కదా మా Ex boy friend వస్తాడు అని చెప్పి.
పండు చూస్తాడేమో అనుకుని వచ్చాను.
అవునన్నా, ఫ్రెండ్ కూడా అవ్వచ్చు కదా, ఫ్రెండ్ కూడా ఏమో, సబ్స్క్రైబర్ ఏమో.
ఏమో ఎవరో
అందుకే నేను రాజుని కెమెరా ఆన్ చేయమని అర్జెంటుగా పరిగెట్టుకుని వచ్చాను బండి దిగి.
నాకు భయం అవుతుంది రా.
ఏడా దింపట్లా
నవ్వుతావేటే నువ్వు?
ఆడ గొడవ అవుతుంది రా, కొట్టుకోగలరు ఇద్దరికిద్దరు.
ఏమో ఏదైనా
గొడవ అయితే అంటే ఆడ తిరిగి పిల్ల దొరికింది.
అలా తిరిగిపోయిన
ఫ్రెండ్ అవ్వచ్చు,
ఆ పిల్లలు ఎక్స్ బాయ్ ఫ్రెండ్ తిరగచ్చా?
ఫ్రెండ్ అవ్వచ్చు.
చెప్పిపోవాలి కదా అర్జున్ ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ మీట్ అవుతాను, అది చెప్పలేని పర్సనల్ ఏంటంటే అసలు ఏం అర్థం కావట్లేదు డార్లింగ్ నాకు.
ఏందన్నా ఇది బయటికి డీమార్ట్కి వెళ్తా అని చెప్పి వెళ్ళింది.
ఫ్రెండ్ ఎవరు అయ్యి ఉంటారని.
డిమార్ట్ వెళ్ళి Ex Boyfriend వస్తుంది.
తమ్ముడు కూడా ఉన్నాడు కదా మరి దాంతోని.
చీ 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 బా, వాళ్ళ Ex Boyfriend వచ్చాడు ఏందో, కలుసుడే ఏందో.
Ex Boyfriend ఎందుకైతే ఏదైనా అవ్వచ్చు కదా అన్న.
మరి
మనం సొంతంగా అనుకుంటే అయిపోయిందా?
ఏదైనా అజ్జుకు చెప్పాలి కదా, ఏదైనా పలానా మీట్ అవుతున్నామని ఏదైనా చెప్పాలి.
మాకు కూడా అదే చెప్పిందిరా, డీమార్ట్కి వెళ్తున్నా అని చెప్పింది. మాకేం తెలుసా ఆడవాడన్నా దాన్ని కలవనికి పోయిందని.
వాళ్ళ ఫ్రెండ్ ఎవరు అయ్యి ఉంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత కొట్లాట ఏమొద్దు.
ఇదేంటి నేను ఫస్ట్ ఎవరు అనుకున్నాను, ఏట్రా బాబు ఇలాగా అనేసి అనుకున్నాను. నేను తిరచొత్త పండు కదా అనుకున్నాను.
అన్ని లవడాల తమాషాలు దిగుతారు రోడ్ల మీదకి పోతే.
ఇది బయటికి డీమార్ట్కి వెళ్తా అని చెప్పి వెళ్ళింది.
నేనే చాయ్ తాగడానికి అంత దూరం వెళ్తాను, అంత దూరం వచ్చే అవసరం ఏంటుంది?
నాకేం తెలుసు ఆడితో పోయి మాట్లాడుతుంది.
సరే అంత దూరం ఇప్పుడు కాఫీ తాగాలన్నా ఇప్పుడు పక్కన ఇది ఉంది అది ఉంది, అంత దూరం పోయి కాఫీ, సరే కాఫీ తాగినా పర్వాలేదు, సరే ఎవరో కలిసిర్రు కానీ నీకు ఫోన్ చేసి నాకంటే నన్ను బ్లాక్ చేసి దిగింది కాబట్టి లైట్ తీసుకో.
పోనీ అదే నేనేదో మామూలుగా వెళ్ళాను,
అసలు మాకన్నా ఫోన్ చూసి చెప్పాలి కదా, అరే బయట ఉన్నానే రండి
అదే
ఇప్పుడు పలానా మనిషి దగ్గర
వస్తాను అని.
అంటున్నాను నేను కూడా, చెప్పలేని పర్సనల్ ఏంటి నాకు అర్థం కావట్లే.
ఉన్నా
ఇది నిజంగా ఈ తన్నులు తింటది.
తమాషాలు.
ఇది పిచ్చి పుకేశాలు దింగడం ఏందో, ఫోన్ చేయకపోవడం ఏందో, డీమార్ట్కి వెళ్ళి చెప్పి వెళ్ళడం ఏందో.
ఆడవడో బోకర్ గాడు ఆడవడో మరి.
ఆడ ఫేస్ కనబడలేదు. నేను భయం భయంతో తీసాను, మళ్ళీ అక్కడ చూసేస్తుందేమని.
తీయాలరా ఫేస్ కనబడేటప్పుడు తీస్తే రేపటి దినం ఏమైనా ఉన్నా కానీ.
మళ్ళా కనబడితే
మళ్ళీ చూస్తే
ఎందుకు డార్లింగ్ ఇప్పుడు ఏముండదు, ఇప్పుడు అక్కడే ఉంటారు.
అదైపోతారు కదా, కవర్ చేస్తుంది కదా.
ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, అక్కడే ఉంటాను, నువ్వేం భయపడక.
Boy friend, big boy friend
నేను వచ్చి ఇప్పుడు 2 నిమిషాలు అయ్యింది.
అక్కడికి వెళ్ళి మాట్లాడని ఆ కొట్లంటే ఏమొద్దు,
కొట్లాడాలొద్దా?
మళ్ళీ బాగోదు బయట.
బయట వద్దే, గలీజ్గా అందరు చూస్తారు, మనకు గలీజ్గా ఉంటది.
రోడ్ల మీద గలీజ్గా కలిసినప్పుడు లేలే కానీ కలిసినప్పుడు వచ్చింది. ఓ పెద్ద
ఏమో ఫ్రెండ్ ఏమో ఎవరో మీరు తెలుసుకో.
ఎవరన్నా అనుకోవచ్చు మనం, వాడు ఎక్స్ అని మనం అనుకోలేం కదా అన్న. ఫ్రెండ్ అవ్వచ్చు, లే బ్రదర్ ఎవడన్నా అవ్వచ్చు, అది అక్కడ పోయినాక చూడొచ్చు.
అలా ఎక్స్ కానీ ఫేస్ కూడా నేను మొడ్డవి గుర్తులేదు ఆడ ఎట్లుంటాడో ఏమో. ఇట్లా ఫోటో దిగానే ఫోన్ చేయాలరా, ఫోన్ చేసి నేను వస్తా.
మనం
నేను ఎందుకు అంత అనేసి నేను ఇన్ఫర్మేషన్ కనుక్కుందాం అని ఇప్పుడు, అందుకనే ఇంకేం కాదు.
ఆడు చచ్చిండులే అని బొంద పెట్టి ఇలా చచ్చిపోయిండు ఆడు, బతకను కూడా బతకడు.
ఓ my God,
మామూలు మాట్లాడండి,
మామూలే మాట్లాడతా చూడు ఎంత మంచిగా మాట్లాడతాను.
కొట్లాట ఏమొద్దు,
ఇప్పుడు మీ వాడు వేరే అమ్మాయితో కూర్చుంటే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావే? అవుతావు
చెప్పలేను అంతే.
మళ్ళీ ఎవరితో
అంటే ఎవరో తెలియదు కదా, తెలుసుకున్నప్పుడు
తెలియదు కాదు మరే. మధు నువ్వు కూడా కూర్చోరా, ఇద్దరు అమ్మాయిలు కూర్చో తెచ్చి.
ఫస్ట్ నువ్వు ఇలాగ రియాక్ట్ అవుతావు, తెలిసాకే తెలుస్తుంది ఏదైనా.
చేస్తావేటి?
మరి కోపం వస్తుందా మరి?
మరా
అబ్బా ఇప్పుడు దాకా ఏమైంది కోపం మళ్ళా?
చెల్లి అనుకో లైట్ తీసుకుంటాం, ఎవరో అమ్మాయి అయితే మనం ఏం చేస్తాం అప్పుడు దానికి చెప్తాను. ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరో తెలియదు కదా,
అది ఇప్పుడు తెలిసిన అమ్మాయితో కూర్చుంటే ఏం కదా మధు?
తెలిసిన అమ్మాయితో కూర్చున్నా ఒప్పుకుంటావా?
చెల్లే కదా.
చెల్లె
మరి ఒళ్ళెక్కించుకుని కూర్చోరా మరి, ఒక్కడివి కూర్చుంటాడు.
ఏ మీది ఒక పంచాయతీ ఆపురే తల్లి, వాళ్ళది వాళ్ళకుందంటే మీది మీకుంది.
Ex Boyfriend తెచ్చుకుంటా అని చెప్పింది
సపోర్ట్ చేయొచ్చు, కానీ తప్పు ఉన్న వాళ్ళ వైపు సపోర్ట్ చేయకూడదు.
కదా. అసలు ఏందో
మనకు తెలియదు కదరా మాది.
అది
ఇప్పుడు నాకు కాఫీ తాగడానికి వెళ్తుందంటే నన్ను తీసుకెళ్ళొచ్చు కదా, కోమ్లీనే తీసుకెళ్ళొచ్చు, మేము
ఏందో ఎక్స్ బాయ్ ఫ్రెండ్.
అదే
ముగ్గురం వెళ్తాం ఎప్పుడు బయటికి వెళ్ళినా.
నిన్నేం తీసుకోవచ్చుగా,
పోనీ చెప్పపోయినా పోనీ
నాకు కూడా అదే కోపం వస్తుంది
చెప్పలేదు మరి.
ఇలాగ అజ్జు నాకు కొద్దిగా అడ్డాగా ఉంది,
కదా.
ఎందుకు చెప్తారు చెప్పరు కదా.
చాయ్ తాగడానికి వచ్చా, ఇలా సాఫ్ట్గా మీట్ అయ్యారు, ఎవరైనా నన్ను తప్పు అనుకుంటారు ఏమో రోడ్డు మీద చూసినప్పుడు
మళ్ళీ నాకు ఫోన్ అయినా చేయాలి కదా ఇక్కడ ఉన్నామే అని.
మీరు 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 అడ్డవుతారు
ఒకటి చిన్న క్లూ అయినా ఇవ్వాలి మనకి, అవి ఏమి ఇవ్వలేదు. లెఫ్ట్ తీసుకోవటాలి,
ఇదేగా.
Left left.
ఇంత దూరం వచ్చింది ఇంద్ర ఇది.
మరి అదే కాదు నేను చెప్తున్నాను,
బాబు
ఇది ఎప్పుడు బయటికే వెళ్ళదు, పాసిబుల్గా బయటికి వెళ్ళదు ఇది.
వెళ్దు.
ఇది చాలాసార్లు కాఫీ తాగా నాకు తెలుసు. అదేలే
అదే డార్లింగ్ 2-3 సార్లు పోయినాం కదా.
అదేలే మనం పోయినామే అదే.
ఏంద్రా ఇది ఏం చేయాలనుకుంటుంది, ఏం చేస్తుంది?
ఎందుకు రోజు రోజుకి బ్యాడ్ అవుతుందో అర్థం కావట్లేదు.
ఇది అందరికీ అర్థం చెప్తుందేమో అనుకున్నా కానీ అక్కడ అర్థం అయితలేదు, ఇక్కడ ఇంకా వేరైతుంది అంతా.
చాలా తప్పు.
వాడు ఇంటికే రావచ్చు కదా అంతగానో కలిసేది ఉంటే. ఏ వాడి ఇంటికి వచ్చేసి కొడతామేట అన్ని.
ఈయనే
బా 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 తమ్ముడు చూసినావా అన్న?
ఓ
అమ్మా తమ్ముడు కూడా ఉన్నాడని
ఆడు దౌడ వాళ్ళదేం కదా ఫస్ట్.
చెప్పురా. అంతమంది గ్యాంగ్ ఏంది లేకపోతే ఎవరితో?
నువ్వేం మాట్లాడక బాయ్, నువ్వు ఫోన్ చేయి మామూలుగా, నువ్వు ఫోన్ చేయి.
నా ఫోన్ బ్లాక్ బాయ్.
నేను ఫోన్ చేస్తా, నేను ఫోన్ చేస్తా. హలో, ఏడున్నావు?
ఆ ఇదిగో ఇక్కడ తమ్ముడితో కాఫీ షాప్ కి వచ్చా.
డీమార్ట్కి వెళ్తా అన్నారు కదనే.
ఏ లేదే, తలకాయ జర హెడ్ఏక్ వస్తుందని కాఫీ తాగుదామని వచ్చా. ఇప్పుడు పోతా.
అవునా? ఎవరెవరు?
నేను తమ్ముడే.
అవునా?
ఆహా,
ఎప్పుడు వస్తావు ఇంటికి? ఆకలి అవుతుంది జర, ఇంటికి వస్తే తిందాం కదా.
వచ్చేస్తా వచ్చేస్తా.
మీ ఇద్దరు ఉన్నారు అయితే అక్కడ.
కన్ఫర్మ్ ఇద్దరే ఉన్నారుగా.
మేమిద్దరమే కాదు, ఇంకెవరో ఒక అబ్బాయి వచ్చిండు.
ఎవడాడు?
ఏ తమ్ముడు ఫ్రెండ్ అంట. అది ఫ్రెండ్ అంటే తెలిసిన అబ్బాయి అంట.
తమ్ముడు ఫ్రెండా?
మాట్లాడి వెళ్ళిపోదామని చెప్పి వచ్చి.
మరి ఫోన్ చేసి చెప్పాలి కదనే.
అన్నయ్యకే చెప్పాలి కదా.
సుమిత్ర ఎందుకే?
ఫోన్ చేసి చెప్పాలి కదా మరి. ఆడు ఎవడైతే వచ్చిండో ఇట్లా మాట్లాడుతున్నాం వస్తున్నాం అని.
ఏ నీ ఇది కూడా చెప్పాలా?
సరే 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 ఓకే.
ఇవన్నీ మాట్లాడద్దు, ఇట్లా మాట్లాడితే ఇట్లా ఉంటాయి స్టోరీలు. తీరా మనం డైరెక్ట్ అడాకిచ్చేద్దాం.
పవిత్రమైన చోటులో, పవిత్రమైన చోటులో.
నీ ఇక్కడ నుండి ఫోన్ చేస్తావా బేబీ?
అద్దాలు
ఏంట్రా?
నువ్వు ఫోన్ చేయకుండా ఫోన్ ఎందుకు లేపుతలేవురా?
ఏ నా ఫోన్లో బ్యాలెన్స్ సైలెంట్.
ఫోన్ లేపాలి కదా మరి, ఏడున్నావు?
అసలు ఏంది పంచాయతీ ఏంది, ఏడుకొచ్చిర్రు?
అరే కాఫీ తాగినాక వచ్చా.
ఎవరి అబ్బాయి?
తమ్ముడు ఫ్రెండ్ అంట.
మా ఫ్రెండ్ అక్క.
అన్ని తప్పుగా అన్నయ్యకే ఫోన్ చేసి చెప్పచ్చు కదా.
ఫ్రెండా?
అరే ఎక్కువ మాట్లాడకు, వాళ్ళ ఫ్రెండ్ అంట.
ఫ్రెండ్ అంత క్లోజ్ గా మాగా నేను డార్లింగ్ డార్లింగ్ చెప్తాను
ఫ్రెండా లేకపోతే ఎక్స్ బాయ్ ఫ్రెండా? మా ఫ్రెండ్ అన్న,
తమ్ముడు అవుతాడు రా.
వినాలి.
ఫ్రెండ్ అన్న, నా ఫ్రెండ్.
నేను తాగేసి
తప్పుగా ఏం అర్థం చేసుకో. ఇందాక నువ్వు వచ్చినప్పుడు ఈడు ఏడున్నాడు రా?
వీడుగా ఆ చాయ్ దగ్గరికి వెళ్ళాడు.
అవును నేను ఆర్డర్ చెప్పిండు.
ఆడ అడుగుగా నువ్వా?
నీ పిచ్చి, వీళ్ళందరూ ఉన్నారా?
అలాంటిది ఏం లేదు బాయ్.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎవరుంటే నాకేంది, ఏం మాట్లాడుతున్నా?
తమ్ముడు కొడతా, తమ్ముడు అవుతాడు అంటున్నా.
ఏం తమ్ముడు?
మరి ఫోన్ చేసి చెప్పాలి కదా తమ్ముడు వచ్చిండు ఎవడో వచ్చిండని.
ఏ ఇప్పుడు మస్తు మంది సబ్స్క్రైబర్స్ కలుస్తారు నన్ను, వాళ్ళందరినీ ఫోన్ చేసి చెప్తానా?
నువ్వు ఏ పని మీద పోయినప్పుడు ఆ పని చెప్పాలి కదా బాయ్.
ఫోటోలు ఎవరో పంపించారు.
ఫోటోలు చూపిరా.
ఎవరు పంపించారు?
మీ ఇద్దరు క్లోజ్ గా కాఫీ తాగే ఫోటోలు వచ్చినాయి.
నేనే తీసాను ఫోటోలు.
క్లోజా?
అదే క్లోజ్ అంటే
చింపుతా, అది క్లోజ్ గా లేకపోతే.
అది ఫోటో అట్లుంది మరి.
ఇట్లా దగ్గర దగ్గర దగ్గర
మరి ఇదేంటి
ఇక్కడే కూర్చున్నా.
మస్తు కొడతాగా.
వీడియో దా రండి. ఇది క్లోజ్ అంట.
ఆ ఫోటోలా మేము చూపించినాం.
దీని మీద యాడ్ చేయమా స్క్రీన్ మీద? అది క్లోజ్ ఎట్లయితుంది రా? నేను వాడు ఒళ్ళో కూర్చున్నానా?
ఇది క్లోజ్ కావా?
ఇక్కడ కూర్చున్నా, అక్కడ కూర్చుండు.
సరే చలో, నేను కూడా పిల్లతో ఇట్లనే కూర్చుంటా కాఫీ ఇట్లా.
ఏ సబ్స్క్రైబర్ రా.
నా ఫ్రెండ్ అని అతను అంటే ఫ్రెండ్ అంటుర్రు, సబ్స్క్రైబర్
అదే
అవునా, వీళ్ళ ఫ్రెండ్ మన
అంటుర్రు.
తెలిసిపోయింది కదా, తెలిసిపోయింది కదా,
వీడియోస్ చూస్తారంట.
క్లారిటీ ఒక పేరు ఇయ్యి.
దొరికిపోయిన తర్వాత ఎన్నైనా చెప్తారు.
ఒక నిమిషం ఒక నిమిషం.
అన్న తప్పు తప్పుగా
అరే
తప్పుగా ఎందుకు మాట్లాడుతున్నా?
మాట్లాడుతున్నాడు అన్న.
ఏం చేస్తావు బే?
మళ్ళీ దొరికి ఆ ఫ్రెండ్ అన్న, వాళ్ళ అక్క సబ్స్క్రైబర్
అరే తప్పుగా అనుకుంటున్నా అజ్జు.
నువ్వెందుకు ఇలా పూకోని నువ్వు
మాట్లాడుతున్నా మళ్ళా.
అరే నువ్వే చిన్నది ఇలా బయటికి వెళ్తేనే చెప్తావు అలాంటిది.
మాట్లాడుతున్నావు మధ్యలో అరవకు.
అన్నీ మేము బయటకు వచ్చాం చాయ్ తాడి మా ఫ్రెండ్ మీట్ అయ్యాడు, నువ్వు మాట చెప్పాలి కదా.
మీ ఆగు, ఒకటి చెప్తా విను.
మీట్ వచ్చిండన్న సడన్ గా, అది ఎట్లా ఫోన్ చేసి చెప్తారా? అది ఫోన్ చేసి చెప్తారా?
మరి చూసిన రోడ్డు మీద ఉన్న లేట్ అనుకుంటారు, నేను వచ్చి చూసాను కాబట్టి సరిపోయింది.
అరే ఫస్ట్ ఆగు, పాయింట్ మాట్లాడతాను. ఆగరా మధు, ఆగరా
రే నువ్వు ఎక్కువ అరవకు.
ఇంకెవడని చూస్తే ఏడంటారు అజ్జుకి?
తెంగుతా ఇట్లా నీ షేప్ ఆడవుతావు మళ్ళీ తెంగుతా,
తప్పు చేసింది కాకుండా మళ్ళీ
ఆగరా, నేను మాట్లాడతా ఆగు.
అర్థమవుతుందా?
ఇగో మేము డిమార్ట్,
మధ్యలో పూగ్గా నువ్వేంద్రా మాట్లాడేది?
మళ్ళీ నా ఫ్రెండ్
ఆగరా
నీ ఫ్రెండ్ అయితే ఏం లవడా కానీ దెంగితే ఇట్లా షేప్ ఆడవుతావు,
అన్న అట్లా అంటే తప్పు కనిపించదా? మళ్ళా
ఆగు,
అర్థమవుతుందా?
లే బ్రో, ఫ్రెండ్ బ్రో.
రే ఆగరా,
మీరు తప్పు తప్పుగా అనుకుంటున్నారు
మాట్లాడుతున్నావు.
చెప్పేది విను. ఇగో మేము యాక్చువల్ డిమార్ట్కి వెళ్దాం అనుకున్నాం. ఎండకి నాకు ఎట్లా చక్కెర అవుతుండే, నేను కాఫీ తాగుదామని కాఫీ చూడు.
ఆవిడేనా? ఆవిడ ఫోన్ చేసి లొకేషన్ పెట్టు.
అయితే ఈ అబ్బాయి ఇక్కడ తాగుతున్నప్పుడు వీళ్ళ పరిచయం అంట.
స్పెట్స్ తీ ఫస్ట్.
ఏ నాకు నీళ్ళు వస్తున్నాయి కళ్ళలో, నేను తీయను, నేను తీయను.
నీళ్ళు తమాషాలు అద్దాలు చూసి అన్ని కనబడతాయనా?
ఏంటి ఆ మొడ్డగుడు, నువ్వు ఏదన్నా అనుకో సుల్లిగాడిని, నాకేం అది కూడా పరగకూడదు నీతో.
అదే ఏమన్నా?
పిచ్చి తెంగింది అనుకో కుత్త చింపేస్తా.
ఏ లే బ్రో, ఫ్రెండ్ సబ్స్క్రైబర్ అందుకే వచ్చా.
మన వీటిగో వీళ్ళ ఫ్రెండ్, నేను చెప్పేది విను,
అరే నువ్వు ఫ్రెండ్ అంటూ సబ్స్క్రైబర్ అంటూ
ఆడి వయసు ఎంత నీ వయసు ఎంత కాదు, ఆడి వయసు ఎంత నీ వయసు ఎంత, నీ ఫ్రెండ్ అంటున్నావు
తుత్తరు తుత్తరు చేయకు.
బాయ్ కానీ చిన్న స్టోరీ అవుతుంది కదా, డీల్ చేస్తున్నా చెప్పు ఇక.
కాదు. వాడి వయసు ఎంత ఈ మనోడి వయసు ఎంత, ఈ ఫ్రెండ్స్ ఎంత, వీళ్ళిద్దరు నమ్మడానికి ఒక హద్దు పద్దు ఉండాలి.
తెలిసినోడు రా, నువ్వేం మాట్లాడు, ఆగరా.
లే బ్రో, ఫ్రెండ్ బ్రో, మీరు ఎందుకు అలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు?
హద్దు పద్దు.
అరే అనుకో, నీ లైట్ తీసుకో తమ్ముడు.
ఏం మాట్లాడారు బ్రో మళ్ళీ ఇప్పుడు దాకా?
ఏం మాట్లాడాలి బ్రో, వచ్చే ఛాయ్ తాగుతున్నా అక్క నీ సబ్స్క్రైబర్ అని చెప్పి మాట్లాడుతున్నావు అంతే.
నేను వచ్చి అరగంట అయ్యింది, అరగంట సేపు మాట్లాడతావు సబ్స్క్రైబ్ అయితే, అరగంట సేపు మాట్లాడతావా?
మైక్ పెట్టు, ఆడబెట్టు. సబ్స్క్రైబర్ అని మాట్లాడుతున్నాడు మన వీడియోస్.
సబ్స్క్రైబరే బ్రో జస్ట్.
నిన్ను కూడా అడిగిండు.
అరగంట సేపు మాట్లాడతాడు సబ్స్క్రైబ్ అయితే.
నిన్ను కూడా అడిగిన అక్కని అడుగు ఒకసారి.
సరే ఏం మాట్లాడారు రేపు క్లారిటీ?
నార్మల్గా వస్తా అన్న వస్తాడు అక్క అని అంటే ఫ్రెండ్ అవుతాడు బ్రో.
ఈడేమవుతాడు నీకు? ఫ్రెండ్ అవుతాడా?
ఫ్రెండ్ అవుతాడు, ఫాలో కూడా అవుతున్నా చూడు.
ఏ ఊకే నా ఇజ్జత్ తీసిన నలుగురిలో అవుతు కానీ బ్రో నువ్వు పో, నువ్వు ఇట్లంటే అలానే మాట్లాడతాడు.
ఏంది
వాడు ఎక్స్ ఏంట్రా, వాడు ఎట్లున్నాడు ఏంది, నా తమ్ముడు అవుతాడు రాడు, విజయవాడ వాడు వాడు.
ఎట్లున్నాడా? అమ్మ తోడు ఆగే తల్లి, నేను దెంగ మాకు అర్థమవుతుంది ఇట్లా తీసి దెంగుతా.
ఏ నువ్వు
తమాషాలు చేయకు. నువ్వు బయటకు వచ్చినప్పుడు మరి నాకు కాకపోతే దీనికని చెప్పాలి కదా.
దానికి ఎట్లా తెలుసు మరి? ఫోన్ చేసి డిమార్ట్ లో ఉన్నావా లేదా అని అడిగేది.
డీమార్ట్ పోయేటప్పుడు నువ్వు ప్రతిదీ చెప్తావు కదా, అది రాసి రాసుకొని తిరుగుతారు కదా, మరి డీమార్ట్ పోయేటప్పుడు చెప్పాలి కదా నాతో పాట రా అని.
ఒక నిమిషం, ఇప్పుడు నాకు ఫోన్ చేసింది అది, డిమార్ట్కి వెళ్తున్నావా లేదా, డిమార్ట్కి వెళ్తున్నావా కదా, మరి దానికి ఎవరు చెప్పాడంట?
ఏమని?
నేనే చెప్పిన డిమార్ట్కి వెళ్తున్నా అని.
అవునే డీమార్ట్కి ఉచ్చ పోయినకి తీసుకోపోతావు కదా, డీమార్ట్ తీసుకోవచ్చు కదా.
నీ బండి మీద ఇద్దరే వస్తారా, నీ బుద్ధి జ్ఞానం లేదా? మళ్ళీ పోతే ముగ్గురు ఎందుకు పోయారు అని అడుగుతావు.
అప్పుడు ముగ్గురు ముగ్గురు వేసుకొని తిరుగుతారు కదా.
ఇప్పుడు బయట ఎండలా ఉందిరా. ఏ నువ్వేమన్నా అనుకోరా, సరే ఏదన్నా అనుకో పో, నా ఇజ్జత్
అరగంట సేపు అయ్యింది ఇక్కడ, అరగంట సేపు
ఏమనుకోవాలి
తీసి
మాట్లాడుతున్నా.
అనుకోవాలా?
ఊగని అనుకో.
మా ఎక్స్ వస్తాడు మా ఇంటికి, మా ఎక్స్ ఉంటాడు.
అరే ఊకే అనుకోకురా అజ్జు, నాకు బీపీ దెంగితే దెంగే అసలు చెప్తున్నా.
దెంగి
అప్పో దెంగే పో
అరే
ఆతుగాడివి.
అయినా ఇంటికాడ మాట్లాడుకోవాలంటే ఇక్కడ ఎందుకు అందరు చూస్తున్నారు.
తమాషాలు దెంగుడు, గుద్దగిన బండి ధర తిరుగుడు, ఎవరిని పడితే అలా కలుసుడు.
చెప్పు.
నాకు బీపీ తెప్పి.
నీకెందుకు బీపీ వస్తుంది?
అవ నాకు కాక నీకు వస్తుందా?
దొరికినాక బీపీ వస్తుందా?
ఇప్పుడు నువ్వు కోమలి బయటికి పోతా, నేను అలా అనుకోవాలా ఇద్దరిని?
సరే
నీకేమైతుంది కోమలి? నీకేమైతుంది చెప్పు. మరి నాకు వాడు తమ్ముడు అవుతాడు.
చెల్లి అవుతుంది,
ఇప్పుడు ఏం అతుకు, ఇప్పుడు ఏం పీక్తావు?
తమ్ముడు అవుతాడా?
అవును, నువ్వు నాకు చెప్పిపోతావా?
మరి చెప్పాలి కదా కదే.
కోమలితో పోతే, సుమిత్రతో పోతే నాకు చెప్పిపోతావా?
కోమలితోనా చెప్పనా?
ఎప్పుడు చెప్తావు? ఇప్పుడు సరే, ఇప్పుడు మీరు బయటికి అని పోతారు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు జ్యూస్ కావాలని అడుగుతుంది మీ చెల్లి, తాగిపిస్తావు. నేను ఫోన్ చేసి దానికి లొల్లి వేసుకోవాలా?
ఇప్పుడు నాకు ఇవన్నీ చెప్పాలి కదా మరి. ఇట్లా బయటకు వచ్చిన పలానా ప్లేస్కి
పిచ్చి కుత్తవా సుల్లి, నీకు అన్ని చెప్పాలా ఏంది? ఇప్పుడు నేను కాఫీ తాగి డైరెక్ట్ అటేగా పోయేది, ఆ ఫోన్ చేసి నేను నీకు చెప్పనా?
మధుగాడు
ఈ కూర్చోగాని ఉచ్చబోయంగాని ఫోన్ చేసి చెప్పాలా ఏంది? వాడు సబ్స్క్రైబర్ అంట, ఇజ్జత్ ఇస్తావు కూగ్గాడివి
నాకు చెప్పమనిగా.
కానీ ఎంత దూరం రావాలా టీ చాయ్ తాగడానికి?
పో నువ్వు. ఇంత దూరం ఇది, నేను ఉండేది ఎక్కడ అమెరికాలో కాదు.
చాయ్ కాదు, కాఫీ, రిచ్ కిడ్స్.
కాఫీ తాగుతుంది.
మెయిన్ నీ బట్టి వచ్చింది భయ్యా, నీ బట్టి.
రే తమాషా తెలుసునేలే
ముందు ఈ మనిషికి ఏదో చెప్పు. మెయిన్ ఈ మనిషి.
బ్రో. నువ్వు బ్రో ఓ, నువ్వు ఏదో నీ సేఫ్ జోన్లో ఉన్నావు కానీ.
వెళ్ళిపోతుంది ఏంటి అలాగా?
ఇట్రా
ఇటే ఉంది.
ఏడా ఇట్రా, ప్రేమిడి తీసుకురా. మాట్లాడవా మరి?
ఏం మాట్లాడాలి? ఊరికే అందరి ముందు ఇజ్జత్ ఇస్తావు, అంతమంది చూస్తున్నారు, సబ్స్క్రైబర్ ని రెఫర్ కలుపుతారా?
ఏ నీ అమ్మని దెంగుతే ఎట్లా అర్థమవుతున్నా.
రోడ్డు మీద కొట్టామనుకో కుత్త చింపేస్తా. ఏమన్నా అనుకో.
సరేలే పోనీ, మీ డిమాండ్ పోతురా.
అవును,
సరేలే, మీ ఎక్స్ ఎప్పుడు వస్తాడు? ఇంటికి వస్తాడు.
ఇప్పుడు వాడితోనే పోతున్నా పో.
ఏ నడుగురి కార్లా
రోడ్డు మీద కొట్టకని చెప్పి ఆగుతున్నా.
రాను. కార్లో పోతే ఎవరిని చూసినా ఏమని అంటాడు కూగ్గడు. ఏమన్నాడు నడుగు. ఈరోజు సాధంగా నుంచి తెంగేస్తా.
ఏ ఏంది మీ పంచాయతీ నాకు అర్థం కాదు.
ఆపేరా.